నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. బహ్రెయిన్లో నకిలీ ట్రాఫిక్ చెల్లింపు లింకులపై ప్రజలకు హెచ్చరిక జారీ చేశారు. తెలియని పార్టీల తరపున వస్తున్న మోసపూరిత టెక్స్ట్ సందేశాల గురించి జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ట్రాఫిక్ ప్రజలకు హెచ్చరించింది. ఈ మెసేజ్ల ద్వారా వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి అనంతరం మోసాలకు పాల్పడతారని తెలిపింది. అధికారిక ప్లాట్ఫామ్లు మరియు అప్లికేషన్ల ద్వారా మాత్రమే ట్రాఫిక్ ఉల్లంఘనలను ధృవీకరించుకోవాలని, ఏదైనా అనధికారిక లింకులపై క్లిక్ చేయకుండా జాగ్రత్తగా ఉండాలని అధికారులు పౌరులు మరియు నివాసితులకు సూచించారు. అటువంటి సందేశాలు వచ్చిన వెంటనే సంఘటనను నివేదించాలని, పంపిన వారిని బ్లాక్ చేయాలని సూచించారు. అల్ ఖౌబారాలోని ప్రవహించే వాగులో వాహనాలను ప్రమాదకరంగా నడుపుతూ వారితో ప్రయాణించే వారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా నిర్లక్ష్యంగా ప్రవర్తించిన పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ప్రమాదకరమైన విన్యాసాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో North Al Batinah Governorate police command స్పందించి విచారణ ప్రారంభించింది. వీడియోలో ఉన్న పలువురిని అదుపులోకి తీసుకున్నారు. వారిపై చట్టపరమైన చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కువైట్లో భారత రాయబారిగా నియమితులైన పరమితా త్రిపాఠి రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము నుంచి తన క్రెడెన్షియల్ లెటర్ను అందుకున్నారు. కువైట్లో భారత రాయబారిగా ఆమె నియామకం భారతదేశం kuwait మధ్య బలమైన మరియు చారిత్రాత్మక సంబంధాల్లో ఒక కొత్త అధ్యాయాన్ని సూచిస్తుందన్నారు. వాణిజ్యం, సంస్కృతి మరియు విభిన్న రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలు, సహకారాన్ని మరింత బలోపేతం చేయడానికి ఆమె కృషి చేస్తుందని అధికార యంత్రాంగం తెలిపింది. uaeలోని భారతీయ ప్రవాసులు దీపావళి పండుగను జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు. భారతీయ పాఠశాలలు ఈ శుక్రవారం నుంచి నాలుగు రోజుల దీపావళి సెలవులతో దీర్ఘ వారాంతాన్ని ప్రకటించాయి. దుబాయ్లోని అవర్ వన్ ఇండియన్ స్కూల్ ఒక సర్క్యులర్ జారీ చేసింది. దీపావళి సందర్భంగా అక్టోబర్ పదిహేడు నుండి అక్టోబర్ ఇరవై వరకు పాఠశాల మూసివేయబడుతుందని తెలిపింది. ఇతర భారతీయ పాఠశాలలు కూడా ఇలాంటి షెడ్యూళ్లను విడుదల చేశాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సమాజానికి అత్యంత ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. ఆ రోజున దీపాల వెలుగుల్లో పండగను వైభవంగా జరుపుకుంటారు.
సౌదీ క్రౌన్ ప్రిన్స్ మరియు ప్రధానమంత్రి మహమ్మద్ బిన్ సల్మాన్ మక్కాలో కింగ్ సల్మాన్ గేట్ ప్రాజెక్టును ప్రారంభించినట్లు ప్రకటించారు. పన్నెండు మిలియన్ చదరపు మీటర్ల నిర్మాణ ప్రాంతాన్ని కలిగి ఉన్న King Salman Gate project Mecca మౌలిక సదుపాయాలు మరియు పట్టణాభివృద్ధి నమూనాగా ఉండనుంది. గ్రాండ్ మసీద్ సమీపంలో వ్యూహాత్మకంగా ఉన్న కింగ్ సల్మాన్ గేట్ పవిత్ర మసీద్ చుట్టూ నివాస, సాంస్కృతిక మరియు సేవా సౌకర్యాలను అందిస్తుంది. దీని ద్వారా దాని ఇండోర్ మరియు అవుట్డోర్ ప్రార్థనా ప్రాంతాలలో సుమారు తొమ్మిది లక్షల మంది ఆరాధకుల సామర్థ్యం పెరుగుతుంది. విజిటర్స్ అనుభవాలను మెరుగుపరచడానికి ఈ ప్రాజెక్టులో భాగంగా సుమారు పంతొమ్మిది వేల చదరపు మీటర్ల వారసత్వ మరియు సాంస్కృతిక మండలాలను పునరుద్ధరించబడుతుంది. రెండు వేల ముప్పై ఆరు నాటికి మూడు లక్షల కంటే ఎక్కువ ఉద్యోగాలను సృష్టించడం ద్వారా ఆర్థిక వైవిధ్యానికి దోహదపడనుంది. కింగ్ సల్మాన్ గేట్ ప్రాజెక్టును గ్రాండ్ మసీద్ చుట్టూ పట్టణ అభివృద్ధి ప్రమాణాలను పెంచే ప్రయత్నాలకు నాయకత్వం వహించే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అనుబంధ సంస్థ అయిన రౌ అల్ హరామ్ అల్ మక్కీ కంపెనీ అభివృద్ధి చేస్తోంది. అల్ కార్నిష్ స్ట్రీట్లోని న్యూ రోడ్ను రెండు రోజుల పాటు పూర్తిగా మూసివేయనున్నట్లు ఖతార్లోని పబ్లిక్ వర్క్స్ అథారిటీ ప్రకటించింది. ఈ వారాంతంలో అభివృద్ధి పనులను నిర్వహించడానికి వీలుగా అక్టోబర్ పదహారు రాత్రి పది గంటల నుంచి అక్టోబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటల వరకు మూసివేత ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపింది. నేషనల్ థియేటర్ ఇంటర్చేంజ్ నుండి గ్రాండ్ హమద్ ఇంటర్చేంజ్కు వెళ్లే రోడ్ను రెండు సైడ్లు మూసివేస్తారని పేర్కొంది. వాహనదారులు అందుబాటులో ఉన్న ప్రత్యామ్నాయ మార్గాలను ఉపయోగించాలని సూచించారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.